ఆత్మానుసారంగా నడిపించడానికి, పరసంబంధమైన ఆశ, పరసంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోవడానికి మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించడానికి ప్రేరేపిస్తూ ఉంటాడు. కానీ మనం ఏం చేస్తామంటే నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. ఆధ్యాత్మికమైనటువంటి సంపద ఏదో తెలుసండి, ఆయన స్వరూపంలోకి మారడం, ఆయనలాగా నువ్వు మాట్లాడడం, యేసుక్రీస్తు వలె నువ్వు చూడడం, యేసుక్రీస్తు వలె నువ్వు పరిస్థితుల్ని ఆయనలాగా నువ్వు ఆయన దృష్టితో చూడడం, ఆయనలాగా ప్రేమించడం ఇతరుల్ని, ఆయనలాగా ప్రార్థించడం, ఆయనలాగా మాట్లాడడం, ఆయనలాగా ఇతరుల్ని క్షమించడం, ఆయనలాగా పరిచర్య చేయడం, ఆయన వంటి అభిషేకం కలిగి ఉండడం, ఆయన వలె ఇతరుల్ని ఆదరించడం. ఇది ఆధ్యాత్మికమైనటువంటి గొప్ప వరం. ఏంటి? ఆయన స్వరూపంలోకి మారడం. ఇది విలువైందా కాదా చెప్పండి. ప్రతి వ్యక్తి విశ్వాసి ఆ స్థాయికి వెళ్ళాలి. యేసుక్రీస్తు స్వరూపంలోకి నేను మారాలండి.